BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Andhra Pradesh శాసనమండలిలో జూలై 22న కొత్త సభ్యులు ప్రమాణం చేశారు. కౌన్సిల్ చైర్మన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో నూతన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేల కోటలో ఎమ్మెల్సీలుగా ఇటీవల ఎన్నికైన ఇద్దరు అభ్యర్థులు సోమవారం మండలిలో ప్రమాణ స్వీకారం చేశారు. తెలుగుదేశం పార్టీ తరపున శ్రీ రామచంద్రయ్య, జనసేన పార్టీ తరపున పిడుగు హరిప్రసాద్లతో శాసన పరిషత్ చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు తన కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారికి అభినందనలు తెలుపుతూ శాసన పరిషత్ నియమ నిబంధనల పుస్తకాలను నూతన ఎమ్మెల్సీలకు చైర్మన్ అందజేశారు. AP assembly secretary general Prasanna Kumar ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు పంచమర్తి అనురాధ, జాయింట్ సెక్రటరీ ఎం విజయరాజులు పాల్గొన్నారు. ఇదే రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. మొత్తం 5 రోజుల పాటు ఈ సమావేశాలు జరగనున్నాయి. గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. నల్ల కండువాలతో అసెంబ్లీకి వచ్చిన వైసీపీ సభ్యులు కాసేపటికే అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు. బీఎస్సీ సమావేశానికి కూడా విపక్ష వైసీపీ సభ్యులు దూరంగా ఉన్నారు.
పిడుగు హరిప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.